ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర 11వ అధ్యాయము. సాయి సగుణ బ్రహ్మస్వరూపుడు. డాక్టర్ పండిత్ గారి పూజ. హాజీ సిద్దిక్ ఫాల్కే. పంచభూతములు స్వాధీనము. ఈ అధ్యయనములో సగుణ బ్రహ్మముగా అవతరించిన సాయి ఎట్లు పూజింపబడిరో, వారు పంచభూతములను ఎట్లు స్వాధీనముంచుకున్నారో వర్ణించుతును. సాయి సగుణ బ్రహ్మ స్వరూపము. భగవంతుడు లేదా బ్రహ్మము రెండు విధములుగా అవతరించవచ్చును. నిర్గుణ స్వరూపము, సగుణ స్వరూపము. నిర్గుణ స్వరూపమునకు ఆకారము లేదు, సగుణ స్వరూపమునకు ఆకారము కలదు. రెండు స్వరూపములను పరబ్రహ్మవే. మొదటి దానిని కొందరు పూజించుదురు, రెండవ దానిని కొందరు పూజించుదురు. భగవద్గీత 12వ అధ్యాయంలో సగుణ స్వరూపమును పూజించుటయే సులభమని కలదు. కావున దాన్నే అనుసరించవచ్చునని చెప్పిరి. మనుష్యుడు ఆకారంలో నున్నాడు. కావున భగవంతుడు కూడా ఆకారంలో నున్నట్లుగానే భావించి పూజించుట సులభము, సహజము. మన భక్తి ప్రేమలు కొన్నాళ్ల వరకు సగుణ స్వరూపమగు బ్రహ్మమును పూజించిన గాని వృద్ధి చెందవు. రాను రాను ఆ భక్తి నిర్గుణ స్వరూపమగు పరబ్రహ్మమును పూజించుటకు దారి తీయును. విగ్రహము, యజ్ఞవేదిక, అగ్ని, వెలుతురు, సూర్యుడు, నీరు, బ్రహ్మము ఈ ఏడు పూజింపదగినవి. కానీ సద్గురువు వీని అన్నింటికంటే సుత్కర్షుడు. ఈ సందర్భంలో సాయినాథుని మనమును ధ్యానించెదము. వారి నిర్మోహమును అవతారములు, పరబ్రహ్మములకు ఆశ్రయస్థానము. మనకు వారి వాక్కులయందుగల భక్తియే యాసనము. మన కోరికలన్నీయు నివసించుటయే సంకల్పము. కొందరు సాయిబాబా భగవంతుడు అనుదురు, కొందరు మహాభగవంతుడందురు. కానీ మాకు బాబా భగవంతుని అవతారమే. వారు తప్పు చేసిన వారిని క్షమించువారు, ఎన్నడూ కోపించువారు కాదు. సూటిగాను నెమ్మదిగాను ఓర్పు కలిగి సంతుష్టిగా నుండువారు. శ్రీ సాయిబాబా ఆకారంలో నున్నప్పటికీ నికార స్వరూపులు. వారెల్లప్పుడూ ఉద్రేకము, అభిమానము లేకుండా నిత్యము భక్తులుగా నుండువారు. గంగా నది సముద్రమునకు పోవు మార్గమందు వేడిచే బాధపడు జీవులను చల్లదనము కలగజేయుటకు చెట్లకు చేమలకు జీవకళ నిచ్చుట అనేకుల దాహములు తీర్చున్నది. అట్లనే సాయి వంటి యోగులు తమ జీవనము తాము గడుపుచు తక్కిన వారందరికీ సుఖమును ఓదార్పును ప్రసాదించుచున్నారు. భగవద్గీత యందు శ్రీకృష్ణుడు యోగి తన ఆత్మయనియు జీవ ఉత్పత్తిమనియు తానే వారనియు వారే తనననియు నుడివినాడు. వర్ణింప నలవి కాని ఈ సచ్చిదానంద స్వరూపమే షిరిడిలో సాయి రూపంగా అవతరించెను. శృతులు బ్రహ్మమును ఆనంద స్వరూపంగా వర్ణించుచున్నవి. ఈ సంగతి ప్రతిరోజు పుస్తకములందు చదువుచున్నాము. కానీ భక్తులు ఈ పరబ్రహ్మ స్వరూపమును షిరిడిలో అనుభవించిరి. సర్వమునకు ఆధారభూతమగు బాబా ఎవరిని ఆశ్రయించి ఉండలేదు. వారి యాసనము కొరకు గోనె సంచిని ఉపయోగించిరి. వారి భక్తులు దానిపై చిన్న పరుపు వేసి వీపు ఆనుకొనుటకు చిన్న బాలెసను సమకూర్చిరి. బాబా తన భక్తుల అభిప్రాయమును నెరవేర్చును. వారి ఇష్టానుసారం తనను పూజించుటకెట్టి అభ్యంతరము చూపకుండెను. కొందరు చామరములతోనూ వీసనకర్రలతోనూ విసురుచుండిరి. కొందరు సంగీత వాద్యములను మ్రోగించుచుండిరి. కొందరు వారి చేతులను పాదములను కడుగుచుండిరి. కొందరు వారికి చందనము అత్తరు పూయుచుండిరి. కొందరు తాంబూలములను సమర్పించుకుండిరి. కొందరు నైవేద్యము సమర్పించుచుండిరి. షిరిడీలో నివసించున్నట్లు కనిపించినప్పటికీ వారు సర్వాంతర్యామి. ఎక్కడ చూసినను వారే ఉండువారు. వారి భక్తులు బాబా యొక్క సర్వాంతర్యామిత్వము ప్రతిరోజు అనుభవించుచుండేటివారు. సర్వాంతర్యామియగు ఈ సద్గురువుకు మా వినమ్ర సాష్టాంగ నమస్కారములు. డాక్టర్ పండితుని పూజ. తాత్యాసాహెబ్ నుల్కర్ స్నేహితుడగు డాక్టర్ పండిత్ బాబా దర్శనమునకై షిరిడీ వచ్చెను. బాబాకు నమస్కరించిన పిమ్మట మసీదులో కొంతసేపు కూర్చుండెను. అతనిని దాదాభట్ కేల్కర్ వద్దకు పొమ్మని బాబా చెప్పెను. అట్లనే డాక్టర్ పండిత్ దాదాభట్ వద్దకు పోయెను. దాదాభట్ అతనిని సగౌరవంగా ఆహ్వానించెను. దాదాభట్ బాబాను పూజించుటకై పూజా సామాగ్రి పళ్ళెంతో మసీదులోనున్న బాబా వద్దకు వచ్చెను. డాక్టర్ పండిత్ కూడా అతని వెంట వచ్చెను. దాదాభట్ బాబాను పూజించెను. ఇంతవరకెవరును బాబా నుదుటపై చందనం పూయుటకు సహించలేదు. ఒక మహల్సాపతియే బాబా కంఠమునకు చందనము పూయుచుండెను. కానీ ఈ అమాయక భక్తుడు డాక్టర్ పండిత్ దాదాభట్టు యొక్క పూజా పళ్ళెముల నుండి తీసుకొని ఆ చందనమును బాబా నుదుటపై త్రిపుండాకారముగా వ్రాసెను. అందరికీ ఆశ్చర్యం కలుగునట్లు బాబా మాటలైన ఆడక ఊరకుండెను. ఆనాడు సాయంకాలం దాదాభట్ బాబాను ఇట్లడిగెను: బాబా, ఎవరైనా నుదిటిపై చందనము పూయదలచినా నిరాకరించెదవు. డాక్టర్ పండితు వ్రాయగా ఈనాడేలా ఊరుకుంటివి? అందులకు బాబా ఇట్ల సమాధానమిచ్చెను: డాక్టర్ పండితుని గురువు రఘునాథ్ మహారాజ్ తోపేశ్వర్ నివాసి. వారిని కాకా పురాణిక్ అని కూడా పిలిచెదరు. డాక్టర్ పండిత్ నన్ను తన గురువుగా భావించి తన గురువునకు చందనం పూయుచున్నట్లు నా నుదుటపై చందనం పూసెను. కాబట్టి నేను అడ్డు చెప్పలేకపోతి అని అనెను. దాదాభట్ డాక్టర్ పండితుని ప్రశ్నించగా డాక్టరు బాబాను తన గురువుగా భావించి తన గురువును కోరించినట్లు బాబా నుదుటపై త్రిపుండమును వ్రాసితిననెను. భక్తుల ఇష్టానుసారం తనను పూజించుటకు బాబా ఒప్పుకొనును. ఒక్కొక్కప్పుడు బాబా మిక్కిలి వింతగా ప్రవర్తించువారు. ఒక్కొక్కప్పుడు పూజా ద్రవ్యములు పళ్ళెములను విసిరివేయుచు కోపముగా అవతారం వలె గనపడుచును. అట్లయినచో బాబాను సమీపించు వారెవరు? ఒక్కొక్కప్పుడు భక్తుల తిట్టుచుండెను. ఒక్కొక్కప్పుడు మైకం కంటే మెత్తగా కనిపించుచుండెడివారు. ఇంకొకప్పుడు క్షమాశాంతముల ప్రతిమ వలె కనిపించుచుండెను. బయటికి కోపంతో వణుకుతూ ఎర్ర కండ్లు ఇటునటు తిప్పుతున్నప్పటికీ మాతృప్రేమ అనురాగాలు ప్రవాహం వల్లే నుండువారు. వెంటనే తన భక్తులను పిలిచి ఇట్లనెను: భక్తులను కోపించినట్లు తానెన్నడూ నెరిగి ఉండలేదనను. తల్లులు బిడ్డలను తరిమివేసినట్లయినా సముద్రము నదులను తిరిగొట్టినచో బాబా తన భక్తులను నిరాదరించినను భక్తుల యోగక్షేమాలను ఉపేక్షించును. బాబా తన భక్తుల సేవకులమనిరి. భక్తుల వెంటనే ఉండి వారు కోరినప్పుడెల్లా హోయ్ అని సమాధానమిచ్చుటయే గాక వారి భక్తి ప్రేమలను కాంక్షించుచుండెదనని చెప్పిరి.
హజీ సిద్దిక్ ఫాల్కేయను భక్తుడు. బాబా ఎప్పుడు ఏ భక్తుని ఆశీర్వదించెనో ఎవరికీ తెలియదు. అది వారి ఇష్టమైన ఆధారపడి ఉండెను. హజీ సిద్దిక్ ఫాల్కే కథ ఇంచు ఉదాహరణ. సిద్దిక్ ఫాల్కే అను మహమ్మదీయుడు కళ్యాణి నివాసి. మక్కా మసీదు యాత్రలు చేసిన పిమ్మట షిరిడి చేరెను. చావడి ఉత్తరి భాగాన బస చేసెను. మసీదు ముందున్న ఖాళీ జాగలో కూర్చుండుచుండెను. 9 నెలల వరకు బాబా వాని ఉపేక్షించెను. మసీదులో పాదము పెట్టనివ్వలేదు. ఫాల్కే మిక్కిలి అసంతృప్తి చెందెను. ఏమి చేయుటకు అతనికి తోచకుండెను. నిరాశ చెందవద్దని కొందరు ఓదార్చిరి. శ్యామ్ అనే భక్తుని ద్వారా బాబా వద్ద కేగమని సలహానిచ్చిరి. శివుని వద్దకు అతని సేవకుడును భక్తుడగు నందీశ్వరుని ద్వారా వెళ్ళినట్లు సాయిబాబా వద్దకు మాధవరావు దేశపాండే శ్యామ్ ద్వారా వెళ్ళమని చెప్పిరి. ఫాల్కే దాన్ని ఆమోదించెను. తన తరపున మాట్లాడమని శ్యామ్ను వేడుకొనెను. శ్యామ్ అందులకు సమ్మతించెను. సమయం కనిపెట్టి బాబాతో ఇట్లనెను: బాబా, ఆ ముసలి హజీన్ మసీదులో కాలుపెట్టనివేల? అనేక మంది వచ్చి నిన్ను దర్శించి పోవుచున్నారు. వానినెలా ఆశీర్వదించవు? బాబా ఇట్లని జవాబిచ్చెను: శ్యామా, విషయములను గ్రహించే శక్తి నీకు లేదు. నువ్వు చిన్నవాడవు. అల్లా ఒప్పుకోనిచో నేనేమి చేయగలను? వారి కటాక్షం లేనిచే మసీదులో పాదం పెట్టగలవారు ఎవరు? సరే, నువ్వు వాని వద్దకు పోయి వానిని భారవి నూతికి దగ్గరున్న కాలిబాటకు రాగలడేమో అడుగుము. శ్యామ్ పోయి కనుక్కొని హజీ అందులకు సమ్మతించెనని చెప్పెను. 40,000 రూపాయలు 4 వాయిదాలలో ఇవ్వగలడేమో కనుక్కొని తిరిగి బాబా అడగమనెను. శ్యామ్ వెంటనే పోయి జవాబు తెచ్చెను. 4 లక్షలు కూడా ఇచ్చుటకు సిద్ధంగా నున్నానని బదులు చెప్పెను. సరే, మరలా పోయి వానిని ఇట్లా అడుగుము: మసీదులో ఈనాడు మేకను కోసెదము. వానికి దాని మాంసం కావాలనో, రొండి కావాలనో, కపూర్వములు కావాలనో కనుకొనుము. బాబా వారి మట్టి పాత్రలో నున్న చిన్న ముక్కతో సంతృప్తి చెందెదనని హజీ చెప్పానని శ్యామ్ బదులు చెప్పెను. ఇది వినగానే బాబా మిగులు కోపగించి మసీదులోని మట్టి పాత్రలు కొలంబ విసరేసి చిన్నగా చావడిలోనున్న హజీ వద్దకు పోయి కపానిని పైకి ఎత్తి ఇట్లనెను: మహనీయుని వలె ఎలా నటించుచున్నావు? తెలిసిన వాని వలె ఎలా కూయుచున్నావు? ముసలి హజీ వలె నటించుచున్నావేలా? ఖురాన్ ఇట్లే పారాయణం చేయుచున్నావా? మక్కా యాత్ర చేసినవని గర్వించి నన్ను కనుగొనలేకుంటివా? ఇట్లు తిట్టినందుకు హజీ గాబరపడెను. బాబా మసీదుకు పోయెను. కొన్ని గంటల తర్వాత మామిడి పండ్లను కొని హజీకి పంపెను. తిరిగి హజీ వద్దకు వచ్చి తన జోబులో నుంచి 55 రూపాయలు తీసి హజీ చేతిలో పెట్టెను. అప్పటి నుంచి హజీ తనకిష్టం వచ్చినప్పుడెల్లా మసీదులోకి వచ్చుచుండెను. బాబా ఒక్కొక్కప్పుడు వానికి డబ్బులు నిచ్చుచుండెను. బాబా దర్బార్లో అతనికి కూడా చేర్చుకునిరి. పంచభూతముల బాబా స్వాధీనము. బాబాకు పంచభూతములు స్వాధీనమైనవి తెలుపు రెండు విషయములను వర్ణించి పిమ్మట ఈ అధ్యాయము ముగించుదము.
1. ఒకనాడు సాయంకాలం షిరిడిలో గొప్ప తుఫాను సంభవించెను. నల్లని మేఘములు ఆకాశమును కప్పెను. గాలి తీవ్రంగా వీచెను. ఉరుములు మెరుపులతో కుంభవృష్టి కురిసెను. కొంతసేపట్లో నేలయంతయు నీటిలో మునిగెను. జీవకోటిలన్నీయు, పక్షులు, జంతువులు, మనుషులు మిక్కిలి భయపడిరి. కావున వారందరూ తుఫానును ఆపి వేయుడని బాబాను వేడుకొనిరి. బాబా వారి భక్తికి మెచ్చెను. బాబా మనసు కరిగెను. వారు బయటికి వచ్చి మసీదు అంచున నిలబడి బిగ్గరగా నిట్లు గర్జించిరి. ఆగు, ఆగు, నీ కోపమును తగ్గించు, నెమ్మదించు. కొన్ని నిమిషంలో వర్షము తగ్గెను. గాలి వీచుట మానెను. తుఫాను ఆగిపోయెను. చంద్రుడు ఆకాశమున కనిపించెను. ప్రజలందరూ సంతుష్టి చెంది వారి వారి గృహములకు పోయిరి. 2. ఇంకొకప్పుడు మిట్ట మధ్యాహ్నము ధూనిలోని మంట విపరీతంగా లేచెను. మసీదు వెన్నుపట్టల వరకు పోవుచున్నట్లు కనిపించెను. మసీదులో కూర్చున్న వారికి ఏమి చేయుటకు తోచకుండెను. బాబాతో ధూనిలో నీళ్లు పోయమని కాని, మంటలు చల్లార్చుటకు మరేమైనా సలహా నిచ్చుట గాని వారు భయపడుచుండిరి. ఏమి జరుగుతున్నదో బాబా వెంటనే గ్రహించెను. తన సటకను తీసి దగ్గరున్న స్తంభంపై కొట్టుచు దిగు దిగు, శాంతించుము అనిరి. ఒక్కొక్క సటక దెబ్బకు మంటలు తగ్గిపోవుచు కొన్ని నిమిషంలో ధూని చల్లబడి మామూలుగా నుండి దాని వలె శాంతించెను. ఇట్టివారు భగవత్ అవతారమైన శ్రీ సాయినాథుడు వారి పాదములపై పడి సాష్టాంగ నమస్కారం చేసి సర్వస్వ శరణాగతి వేడిన వారినెల్లా రక్షించును. ఎవరైతే భక్తి ప్రేమలతో నీ అధ్యాయంలోని కథలను నిత్యం పారాయణం చేసెదరో వారి కష్టములన్నింటి నుండి విముక్తులగుదురు. అంతేకాక సాయి ముందే అభిరుచి భక్తి కలిగి త్వరలో భగవత్ సాక్షాత్కారం పొందెదరు. వారి కోరికలన్నీ నెరవేరును. తుదకు కోరికలను విడిచిన వారై మోక్షము సంపాదించెదరు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 11వ అధ్యాయం సంపూర్ణము.